ఇందుకు సంబంధించిన అప్డేటెడ్ బ్రేకింగ్ స్పీకర్కి స్పీకర్ని రిక్వెస్ట్ చేసినా సరే అవకాశం ఇవ్వలేదు మాట్లాడడానికి. ఈ ముడా స్కామ్ కేసులో కర్ణాటక అసెంబ్లీని ఇప్పుడు ఇది కుదిపేస్తోంది. అసెంబ్లీలో చర్చకు పట్టుబట్టారు ప్రతిపక్షాలు. అయితే అందుకు స్పీకర్ అవకాశం ఇవ్వలేదు. స్పీకర్ అధికార పక్షానికి వత్తాసు పలుకుతూ తమను మాట్లాడనివ్వట్లేదని బీజేపీ మండిపడుతోంది. రాత్రంతా అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు ధర్నా చేశారు. సో రాత్రి అసెంబ్లీలోనే పడుకున్న దృశ్యాలను చూస్తున్నాము. పట్లు తలగడ్లు తీసుకొస్తూ అక్కడే సోఫాల్లో కింద పడుకున్న దృశ్యాలవి. స్కామ్లో ముఖ్యమంత్రి సతీమణి ప్రమేయంపై బీజేపీ ఆరోపణలు చేస్తోంది. ఖజానాకు నాలుగు వేల కోట్ల నష్టం వాటిల్లిందని బీజేపీ విమర్శ చేస్తోంది. ప్రభుత్వానికి ఆత్మాభిమానం అంటూ ఉంటే ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తన భార్య పార్వతికి పద్నాలుగు స్థలాల్ని చట్టబద్ధంగా ఇచ్చారని నిరూపించాలని బీజేపీ పక్షనేత ఆర్ అశోక్ డిమాండ్ చేశారు. సో ఈ ఉదయం కూడా వాళ్ళు లేచిన తర్వాత అసెంబ్లీ హాల్ ముందే మార్నింగ్ వాక్ అలాగే ఎక్సర్సైజెస్ చేస్తూ ఉన్న దృశ్యాల్ని మనం చూస్తున్నాము.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
P N Desai నేతృత్వంలో ఈ విచారణ జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా అసెంబ్లీలో మాట్లాడనివ్వట్లేదని నిరసన వ్యక్తం చేస్తున్నారు బీజేపీ పక్ష నేతలు.
కర్ణాటక అసెంబ్లీని ముడా స్కామ్ ఆరోపణలు కుదిపేస్తున్నాయి. అసెంబ్లీలో చర్చకు పట్టుబట్టిన అవకాశం ఇవ్వలేదు స్పీకర్. స్పీకర్ అధికార పక్షానికి వత్తాసు పలుకుతూ తమను మాట్లాడనివ్వట్లేదని బీజేపీ మండిపడుతోంది. రాత్రంతా అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు ధర్నా చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాం. స్కామ్ లో ముఖ్యమంత్రి సతీమణి ప్రమేయంపై బీజేపీ ముఖ్యంగా ఆరోపణలు చేస్తోంది. ఖజానాకు నాలుగు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని బీజేపీ విమర్శిస్తోంది. ప్రభుత్వానికి ఆత్మాభిమానం ఉంటే ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తన భార్య పార్వతికి పద్నాలుగు స్థలాలను చట్టబద్ధంగా ఇచ్చారని నిరూపించాలని బీజేపీ పక్షనేత ఆర్ అశోక్ డిమాండ్ చేశారు. పిఎన్ దేశాయ్ నేతృత్వంలో ఈ విచారణ జరుగుతుందని ప్రభుత్వం ప్రకటించింది.